హలో ఆల్ ఆస్పిరెంట్స్, మనం ఈరోజు మనం డే లెవెన్లోకి అయితే వచ్చేసాం. డే డే టెన్కి సంబంధించిన టాపిక్స్ ఏంటో చూద్దాము. వాటికి సంబంధించిన కొన్ని క్వశ్చన్స్ కూడా మీకు అడుగుతాను. కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయడానికి ట్రై చేయండి. అంటే డే లెవెన్ యొక్క టాపిక్స్ కూడా చూద్దాం, ఓకేనా? జిఎస్కి సంబంధించి ఇండియా అండ్ వరల్డ్ ఆర్గనైజేషన్స్ అయితే మీకు చూడమని చెప్పాను. మీరు మ్యాక్సిమం చదివే ఉంటారు. అండ్ అర్థమెటిక్ అయితే simple interest and compound interest and reasoning mathematical operations అయితే చేయమని చెప్పానండి. ఈరోజు మీకు జిఎస్ టాపిక్ అనేది మాత్రమే చేంజ్ అవుతుంది. ఆల్రెడీ నేను చెప్పాను, అర్థమెటిక్ అండ్ రీజనింగ్ అనేది మనం వన్ వీక్ తీసుకుందాము. రెండు టాపిక్స్ కూడా మనకి ఎలాంటి క్వశ్చన్ వచ్చినా చేయగలిగేలాగా ప్రిపేర్ అయిపోదాం, ఓకేనా? నేను మీకు కొన్ని క్వశ్చన్స్ ఇస్తాను, మీరు చేయగలరా లేదా అని చెప్పేసి చెక్ చేసుకోండి. ఫస్ట్ క్వశ్చన్, అంతర్జాతీయ పునర్నిర్మాణ అభివృద్ధి లే బ్యాంక్ లేదా ప్రపంచ బ్యాంక్. ప్రపంచ బ్యాంక్నే అంతర్జాతీయ పునర్నిర్మాణ అభివృద్ధి బ్యాంక్ అని కూడా అంటారు. క్వశ్చన్ ఇలా ఇస్తే మీరు కన్ఫ్యూజ్ అవ్వద్దు. ప్రపంచ బ్యాంక్ ఏదైతే ఉందో వరల్డ్ బ్యాంక్, దీని యొక్క హెడ్ క్వార్టర్ ఎక్కడ ఉంది మీకు తెలిస్తే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నెక్స్ట్, ఐక్యరాజ్య సమితి అంతర్జాతీయ బాలనిధి సంస్థ ఏదైతే ఉందో యూనిసెఫ్, దీని యొక్క హెడ్ క్వార్టర్ మీకు తెలిస్తే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ప్రపంచ ఆరోగ్య సంస్థ ఏదైతే వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ ఉందో దీని యొక్క హెడ్ క్వార్టర్ మీకు తెలిస్తే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. And next, central leather research institute ఎక్కడుంది? Central institute of ocean technology head quarter ఎక్కడుంది? మీకు తెలిస్తే ఈ ఫైవ్ క్వశ్చన్స్కి ఆన్సర్ చేయడానికి ట్రై చేయండి. మీరు చదివారో లేదో, ఒకవేళ చదివిన దానికి రివిజన్ కూడా అవుతుందన్నమాట. అండ్ నెక్స్ట్ మ్యాథ్స్ అయితే చూడండి, ఈ ప్రీవియస్ ఇయర్ బిట్స్ అనమాట. మనకి ఏవైతే ఉంటాయో వాటినైతే మీకు యాడ్ చేశాను. ఒకసారి ఈ క్వశ్చన్ పాజ్ చేసుకొని వీడియోని చక్కగా క్వశ్చన్ రీడ్ చేసుకుని ప్రాక్టీస్ చేయడానికి ట్రై చేయండి. లేదంటే ఓన్గా ట్రై చేయండి, మీకు ఆన్సర్ కరెక్ట్గా వచ్చిందో లేదో చెక్ చేసుకోండి, ఓకేనా? మీకు కంప్లీట్గా రివిజన్ అవుతుంది. అలా అయితే మీరు ఏ టాపిక్ అయినా చేయగలరా లేదా అని చెప్పేసి ఈ క్వశ్చన్స్ ఒకసారి చూసుకోండి, ఓకేనా? మీకు యూస్ఫుల్ అవుతుందని ఇక్కడ ఇమేజెస్ అయితే సెండ్ చేశాను. ఒకసారి వీడియోని చక్కగా పాజ్ చేసుకొని మొత్తం అన్నీ కూడా సాల్వ్ చేయడానికి ట్రై చేయండి. ఆన్సర్ కూడా మీకు తెలిస్తే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, ఓకేనా? అండ్ నెక్స్ట్ డే లెవెన్కి సంబంధించిన టాపిక్స్ అయితే చూద్దామండి. Target very very important, books and author. ఇప్పుడు మనకి ఏ ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో అయినా బుక్స్ అండ్ ఆథర్స్ అనేది వెరీ ఇంపార్టెంట్ అండి. మనకి రీసెంట్గా ఎవరైతే బుక్స్ అండ్ ఆథర్స్ ఉంటారో వాళ్ళే కాకుండా మనకి హిస్టరీలో చాలా చాలా ఇంపార్టెంట్ బుక్స్ అండ్ ఆథర్స్ అయితే ఉంటారు. వాళ్ళ గురించి అయితే రీడ్ చేయండి, చాలా important. And arithmetic, reasoning same topics అని చెప్పాను కదా, ఈ రెండింటిని కూడా పర్ఫెక్ట్గా ప్రిపేర్ అవ్వండి, మీకు యూస్ఫుల్ అవుతుందని అనుకుంటున్నాను.
నచ్చితే మన ఛానల్ని ఒక లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. Thank you so much watching my video all. Bye bye.